I P L the most affected, the most popular, the most wanted. ప్రపంచవ్యాప్తంగా లీగుల్లో అన్నింట్లో the most wanted and popular league ఏదైనా ఉంది అంటే అది ఐపీఎల్. ఎందుకనంటే ఐపీఎల్ అనేది ప్రపంచంలో ప్రతి ఒక్క క్రీడా అభిమాని చూస్తాడు, ఇర్రెస్పెక్టివ్స్ ఆఫ్ గేమ్. అది ఏ స్పోర్ట్స్ పర్సన్ అయినా ఐపీఎల్ని చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. ఎందుకంటే ఐపీఎల్ క్రియేట్ చేసిన ఆ ఇంపాక్ట్ అలాంటిది. సో ఈరోజు ఐపీఎల్ కోసం, ఐపీఎల్ చరిత్ర కోసం తెలుసుకుందాం. ఐపీఎల్ ఇండియన్ ప్రీమియర్ లీగ్ అనేది పురుషుల ట్వంటీ ట్వంటీ లీగ్. దీన్ని భారతదేశంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. పది నగరాలకు చెందిన ఫ్రాంచైజీ జట్లు ఇందులో పాల్గొంటాయి. దీనిని TATAIPL అని కూడా పిలుస్తారు, ఎందుకంటే టాటా వీళ్ళకి స్పాన్సర్షిప్ చేస్తున్నారు కాబట్టి. రెండు వేల ఏడులో BCCI లీగ్ని స్థాపించింది. పోటీలు సాధారణంగా ప్రతి సంవత్సరం వేసవిలో మార్చి నుంచి మే నెలలో జరుగుతాయి. ఈ సీజన్లో ప్రపంచవ్యాప్తంగా తక్కువ అంతర్జాతీయ క్రికెట్ పర్యటనలు జరుగుతున్నందున ఐసీసీ ఫ్యూచర్ టూర్స్ ప్రోగ్రామ్స్లో దీనికి ప్రత్యేకమైన విండో ఉంది. ఐపీఎల్ ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన CricketLeague. రెండు వేల పద్నాలుగులో సగటు హాజరు ప్రకారం చూస్తే స్పోర్ట్స్ లీగ్స్ అన్నింటిలో ఇది ఆరో స్థానంలో ఉంది. రెండు వేల పదిలో యూట్యూబ్లో ప్రత్యక్ష ప్రసారమైన మొదటి క్రీడా ఈవెంట్గా ఐపీఎల్ నిలిచింది. ఐపీఎల్ భారీ విజయం నుండి స్ఫూర్తిగా అనేక దేశీయ క్రికెట్ లీగులు, ఇతర క్రీడల లీగులు భారతదేశంలో ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై రెండులో ఈ లీగ్ బ్రాండ్ విలువ తొంభై వేల ముప్పై ఎనిమిది కోట్లు. BCCI ప్రకారం రెండు వేల పదిహేను సీజన్లో ఐపీఎల్ భారత ఆర్థిక వ్యవస్థ జీడిపికి వెయ్యి నూట యాభై కోట్లు అందించింది. కన్సల్టింగ్ సంస్థ డి అండ్ పి అడ్వైజరీ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఐపీఎల్ విలువ పది పాయింట్ తొమ్మిది బిలియన్లు. రెండు వేల ఇరవై నుండి డాలర్ పరంగా డెబ్బై ఐదు పర్సెంటేజ్ వృద్ధిని నమోదు చేసింది. రెండు వేల ఇరవై మూడు ఐపీఎల్ ఫైనల్ను మూడు పాయింట్ రెండు కోట్ల మంది వీక్షకులు చూశారు. ఇంటర్నెట్లో అత్యధిక వీక్షణలు పొందిన ప్రత్యక్ష ప్రసార కార్యక్రమం అది. రెండు వేల ఇరవై మూడులో మీడియా హక్కులను రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు కాలానికి ఆరు పాయింట్ నాలుగు బిలియన్లకు వయాకామ్ ఎయిటీన్ స్పాట్ స్టార్ స్పోర్ట్స్కు విక్రయించింది. ఒక్కో మ్యాచ్ని ఐపీఎల్ పదమూడు పాయింట్ నాలుగు మిలియన్లుగా విలువ కట్టింది. రెండు వేల ఇరవై మూడు వరకు టోర్నమెంట్లో పదహారు సీజన్లు జరిగాయి. అయితే ఐపీఎల్ ప్రధాన కార్యాలయం ముంబైలోని చర్చ్ గేట్లోని వాంఖేడా స్టేడియం పక్కన క్రికెట్ సెంటర్లో ఉంది. టోర్నమెంట్ సంస్థతో సహా లీగ్ విధులకు ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిలింగ్ బాధ్యత వహిస్తుంది. దీని సభ్యులు Arun Singh Dhumal chairman, Jay Shah B C C I secretary, Ashish Shelar కోశాధికారి B C C I, Abhishek Dalmiya, Pragyan Ojha Indian cricketers association ప్రతినిధి, ఆల్కా రెహానీ భరద్వాజ్. ఈ సంవత్సరం జరిగే ఆటగాళ్ల వేలంలో పాడుకోవడం, ట్రేడింగ్ సమయంలో ఇతర జట్ల నుండి కొనుక్కోవడం, అందుబాటులో లేని ఆటగాళ్ల స్థానంలో వేరే వాళ్ళని తీసుకోవడం ద్వారా జట్టు ఆటగాళ్లను సమకూర్చుకుంటుంది. ఆటగాళ్లు వేలం కోసం తమను తాము ఆఫర్ చేసుకుంటారు, తమ మూలధరను నిర్ణయించుకుంటారు. అత్యధిక బిడ్డింగ్ చేసిన ఫ్రాంచైజీ వారిని కొనుగోలు చేస్తుంది. వేలంలో విక్రయించబడిన ఆటగాళ్లు అందుబాటులో లేని ఆటగాళ్ల స్థానంలో చేరడానికి అర్హులు. ట్రేడింగ్ విండోస్లో ఆటగాడి సమ్మతి ఉంటేనే వర్తకం చేయవచ్చు. ఫ్రాంచైజీ పాత కొత్త ఒప్పందాల మధ్య ఏదైనా వ్యత్యాసం ఉంటే దాన్ని చెల్లిస్తుంది. కొత్త కాంట్రాక్టు విలువ పాతదానికంటే ఎక్కువగా ఉంటే ఆటగాడు అమ్మే ఫ్రాంచైజీ ఆ తేడాను పంచుకుంటారు. సాధారణంగా మూడు ట్రేడింగ్ విండోలు ఉంటాయి. వేలానికి ముందు రెండు ఉండగా వేలానికి టోర్నమెంట్ ప్రారంభానికి మధ్య ఒకటి ఉంటుంది. ట్రేడింగ్ విండోస్ వెలుపల లేదా టోర్నమెంట్ సమయంలో ఆటగాళ్ల వర్తకం చేయకూడదు. అయితే టోర్నమెంట్కు ముందు లేదా జరిగే సమయంలో భారీ భర్తీ ఆటగాళ్లను తీసుకోవచ్చు. ఇలా ఉంటే ఐపీఎల్ చరిత్రలో అత్యధికంగా రిటైన్ చేసిన ఆటగాళ్లు వాళ్ళ స్థానాలు ఏంటో తెలుసుకుందాం. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు వేలానికి ముందు చాలా ఫ్రాంచైజీలు తమ కీలక ఆటగాళ్లను నిలబెట్టుకున్నాయి. అత్యధిక సార్లు రిటైన్ చేసిన ఆటగాళ్లలో విరాట్ కోహ్లీ పదిహేడు సార్లు, ఎంఎస్ ధోని పదిహేను సార్లు, రోహిత్ శర్మ పద్నాలుగు సార్లు, సునీల్ నారాయణ్ పదమూడు సార్లు రిటైన్ అయ్యారు. ఇటీవల అన్ని ఫ్రాంచైజీలు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు కోసం సంబంధిత రిటెన్షన్ జాబితాను ప్రకటించాయి. చాలామంది స్టార్ ప్లేయర్లు జట్టు నుంచి విడుదలయ్యారు. అయితే కొందరు సీనియర్ ఆటగాళ్లు మాత్రం జట్టులో నిలదొక్కున్నారు. వారిలో అత్యధికంగా రిటైన్ అయిన ఆటగాళ్ల జాబితాను చూస్తే విరాట్ కోహ్లీ ఐపీఎల్ కెరీర్ ప్రారంభం అయినప్పటి నుంచి అదే జట్టుకు ఆడుతున్నాడు. అలాగే కోహ్లీ ఇప్పటి వరకు వేలానికి వెళ్ళలేదు. అంటే విరాట్ కోహ్లీని ఆర్సీబీ ఫ్రాంచైజీ ఇప్పటివరకు పదిహేడు సార్లు సార్లు అంటిపెట్టుకుంది. రానున్న ఐపీఎల్లో కూడా కోహ్లీ ఆర్సీబీ తరపున ఆడనున్నాడు. ఇందుకోసం కోహ్లీకి ఇరవై ఒకటి కోట్లు చెల్లించనున్నారు. ఈ జాబితాలో విరాట్ కోహ్లీతో పాటు చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని రెండో స్థానంలో ఉన్నాడు. ఐపీఎల్ కెరీర్ ప్రారంభం నుంచి ధోని చెన్నైలోనే ఉన్నాడు. సీఎస్కే జట్టుపై రెండేళ్ల పాటు నిషేధం విధించిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో పూణే వారియర్స్ జట్టుకు ఆడటమే కాకుండా ధోని పదిహేను సార్లు సీఎస్కే జట్టుకు రిటైన్ అయ్యాడు. ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ పద్నాలుగు సార్లు మూడో స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు వేలానికి ముందు ముంబై ఇండియన్స్ పదహారు పాయింట్ మూడు కోట్లకు రోహిత్ శర్మను ఉంచుకుంది. రోహిత్ సారథ్యంలో ముంబై ఇండియన్స్ ఐదు సార్లు టైటిల్ గెలుచుకుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు కోల్కతా నైట్ రైడర్ సునీల్ నారాయణ్ పదిహేను కోట్లకు తన వద్దను ఉంచుకుంది. నరైన్ తన ఐపీఎల్ కెరీర్లో కొంత భాగాన్ని కూడా కేకేఆర్తో గడిపాడు. నరైన్ ఇప్పటివరకు పదమూడు సార్లు కేకేఆర్కు రిటర్న్ అయ్యాడు. అదేవిధంగా వెస్టిండీస్ మాజీ ఆటగాడు కిరణ్ పోలార్డ్ను ముంబై ఇండియన్స్ పన్నెండు సీజన్లో, బూమ్రా పన్నెండు సార్లు, చెన్నై సూపర్ కింగ్స్లో రైనా పదకొండు సార్లు ఈ విధంగా అంటిపెట్టుకుంది.